ఏమండి, సినిమా పరంగా హీరోయిన్ తీసుకెళ్ళిపోయారు రకుల్ గారిని. ఇక్కడ ఉంది ఎవరు? ఒక్క ఆమె, అనసూయ గారు. ఆగండి, సింగం సుజాత కూర్చోండి.
ఆ సౌండ్ ఏంటంటే విచిత్రంగా వచ్చింది.
అదే సినిమాకి ప్లస్ అయింది.
సినిమాలో బాగా వచ్చింది, ఇక్కడే ఏదో
అదే కో డైరెక్టర్ సచిన్ గారు, డైరెక్టర్ గారు చెప్పారండి ఒక్కొక్క వేరియేషన్లో ఒక్కొక్క సౌండ్ అని.
సత్యం గారు.
ఆ సౌండ్లే 3 రోజులు తీశాడండి ఆయన.
అవును, మీ వాయిస్ కూడా కొంచెం మారిందని నేను తర్వాత
వాయిస్ మారటం అంటే మొత్తం
మీ యాటిట్యూడ్ మారిపోయింది.
పిండుతాడు అతను.
అవును,
కాదు, మీ ఇద్దరు పేర్లు ఇలా అమ్మాయిల పేర్లు పెడితే మీరు ఫస్ట్ రియాక్షన్ ఏంటి? Sujatha, Padma, what is this?
అవే అవే అవే
Tej dialogue కూడా ఉంది కదా, ఈ నగరానికి ఏమైంది?
సాధారణంగా పృథ్వీ గారు కూడా అవన్నీ ఆలోచించరండి. స్క్రిప్ట్ డిమాండ్ చేస్తే లిప్ కిస్ కూడా రెడీ ఉంటారు అంతే.
అంతే
Because ఆయనకి స్క్రిప్ట్ అనేది ఇంపార్టెంట్.
అంతే
సో పేర్లు ఏముందని చెప్పండి ఇప్పుడు
అమ్మాయి కాకపోతే
అమ్మాయి అయితే నాకు లిప్ కిస్ ఉంటుందండి, అబ్బాయిలు అయితే ఉండదు.
అంతే. ఇప్పుడు అలా కదండి,
ఏమో స్క్రిప్ట్ డిమాండ్స్.
స్క్రిప్ట్ డిమాండ్ చేసే స్క్రిప్ట్ మేము చేయం కదా.
వాళ్ళు స్టాఫ్ ఒప్పుకోరు. ఓకే ఓకే సరే, టాపిక్ డిబేట్ అవుతుందండి. Let's get back to Winner.
So సరే, అదే సుజాత గారు ఓకే, మీరేంటి పద్మ అంటే మీ your also like what was your first reaction?
సినిమా గురించి మాట్లాడదాం.
Padma గారు బేసిక్లీ పద్మ గారు హరి గారి కోసం చేశారు అంతే.
నా సాధారణంగా నా రియాక్షన్ ఎప్పుడు ఎవరు హరి గారు ఎవరు?
Hari గారు ఎవరు?
ఓ హరితేజనా?
హరితేజ
హరి
అవునండి, హరితేజ గారితో యాక్చువల్ ఫస్ట్ గోపిచంద్ గారు మాకేం చెప్పారంటే నాది హరితేజ గారి కాంబినేషన్ అన్నారు.
పద్మమా?
తర్వాత స్పాట్ ఇంప్రూవైజ్ చేశారు.
సినిమానా?
సడన్గా హరితేజ గారు ఏం సార్ దెబ్బ తగిలిందని అటు వెళ్ళిపోయింది.
మీ కాంబినేషన్ ఎక్కడుంది?
సో అలా గోపిచంద్ గారు
దాన్ని కూడా మీరు డైవర్ట్ చేస్తే ఎలాగండి, మీకోసం వదిలేస్తే మీరు హ్యాండిల్ చేయలేకపోతే ఎలాగ చెప్పండి.
ఏదోలేండి.
మేము Vennela Kishore గారు అంటే మంచి
ఇంకా చెప్పండి సార్ పృథ్వీ గారు, మీ క్యారెక్టర్ గురించి చెప్పండి. సింగం సుజాత మీకు చాలా దాని గురించి మారుతున్నారు చాలామంది. అంటే ఆ take off police station scene అనేది చాలా ఫేమస్ అయిపోయింది.
అంతే. అంటే సూర్య గారు, Surya
అది బాగా నాకు మంచి పేరు తెచ్చిందండి పోలీస్ స్టేషన్.
అవును,
ప్రూఫ్ అటువంటి లేకుండా డైరెక్ట్ ఒక గెటప్ ఒకటే సూర్య అలా ఉందని అన్నారు.
డ్యాన్స్ కూడా బాగా చేశారు.
కానీ ఏం డ్యాన్స్లు అండి అది. వచ్చి మీరు ఒకటి అన్నారు కదా అక్కడ, మీ పెచ్చ అని ఏదో అది. నేను అనేది ఏంటంటే దాన్ని మొత్తం క్రెడిట్ ఇప్పుడు నేను ఫీల్ అవును. ఏ యాక్టర్ అయినా బాగా చేశాడంటే అవుట్పుట్ డైరెక్టర్ బాగా తీసినట్టు. Main comedy plus hero performance ఎక్కువ. తేజు గారి సినిమాలు అన్నీ యాక్షను, డ్యాన్సులు ఇవన్నీ ఉంటాయి. ఫస్ట్ టైం దీంట్లో బాగా జగపతి బాబు గారు ఇద్దరి మధ్య పీచు మిఠాయి సీను నిజంగా అది బాగా heart
అవును
yeah nice.
touching Scene అండి అది.
యా యా.
అవునండి. ఈ ఇంటర్వ్యూ కూడా పీచ్ మిఠాయిలా ఉండాలని కోరుకుంటున్నా.
ఎస్,
తొందరగా అయిపోతే అయిపోతుంది మళ్ళీ.
చెప్పాలి కదండి ఆడియన్స్ చెప్పాలి కదా నాలుగు మాటలు ఒకటి.
ఓహో ఓకే ఓకే. అంటే జేబీ సార్ పీచ్ మిఠాయి కాదు, తేజ్ చేతిలో పీచ్.
తేజ్ చేతిలో పీచ్ మిఠాయి.
మా పిచ్చి పెట్టి అవ్వదండి అది, అసలు ఫినిష్ టైం.
అది nice. He meant that.
ఏంటి
Yeah, ఈ ఇంటర్వ్యూ అలా.
ఇంకా తేజ్ గారు మీరు చెప్పండి సార్,
ఇదేం చెప్పాలండి, చెప్పు పలుకు.
ఎలా అనిపించింది మీకు వర్క్?
మీతో వర్క్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ప్రతిరోజు మాకు అసలు ఒక చిన్న ఫెస్టివల్ లాగా ఉండేది. ఏ రోజుకి ఆ రోజు బన్ మస్కాలని, మటన్ బిర్యానీ అని, పాయా అని, షేర్ కుర్మా అని,
ఆకలిస్తుందా?
ఫిష్ ఏంటిది, ఫిష్ చిప్సా, fish
Fish and chips,
and chips అని
అవును,
that is.
చాలా. మరి అలాగే
సరస్వప్రాతమైన విందు భోజనంలా ఉంటుంది కిషోర్ యాక్టింగ్ కూడా.
యాక్టింగ్.
ఏమిటి ఏమిటి రిపీట్?
అది ఇంక రెండోసారి చెప్పలేము.
మిస్ అయిపోయింది.
అదే ఒక్కసారి అదేదో విందు విందు విందు.
ముందే సార్ నిద్ర ఉన్నారు, దానికి మీరు ఇంకా రిపీట్ వేయాలి అడిగితే కష్టం.
But Tej, after release talks, ఇప్పుడు ఇంతకు ముందు అంటే 10 రోజులు, 15 రోజులు, 2 వారాలు, 50 డేస్ అలా అయ్యేది.
ఇక మీకు చెప్పండి.
ఇప్పుడు ఫ్రైడే, సాటర్డే, సండే, మండే వచ్చిందంటే అదే పెద్ద అచీవ్మెంట్గా అనుకుంటున్నారు.
అవును
బట్ విన్నర్ పేరుకు తగ్గట్టుగానే ఏమనుకుని బెటర్ టైటిల్ జస్టిఫికేషన్ లాగే cinema.
అవును
But about you, no offence to your earlier films, కానీ చాలా ఎమర్జ్ అయ్యారు, ట్రాన్స్ఫర్మేషన్ ఉంది లుక్స్ పరంగా, యాక్టింగ్ పరంగా, సెంటిమెంట్స్, ఎమోషనల్గా.
చేసి
My favourite dialogue ప్రోమోలో కూడా ఉంది, గడ్డ పారద్ది గీపోద్ది, భలే చెప్పారు, వెరీ నైస్.
అంటే బేసిక్లీ నాకేంటంటేనండి, ఎవ్రీ ఫిల్మ్ ఆఫ్ మైన్ నేను I had a gradual growth, yeah, experience వల్ల అండ్ my directors నా గైడెన్స్ వల్ల.
Of course experience. Yeah,
సో అవన్నీ క్యారీ ఫార్వర్డ్ అయినాయి కాబట్టి ఈ మూవీకి ఇంకా గోపిన took the best out of me. So each film నా డైరెక్టర్స్ నాలో నుంచి బెస్ట్ తీసుకొచ్చారన్నమాట. అండ్ అలాగే ఇప్పుడు సుప్రీం సినిమాలో తీసుకుంటే కిషోర్ అన్న వల్ల నేను చాలా కామెడీ టైమింగ్ పెరిగింది.
ఏంటేంటేంటేంటేంటేంటి
అంటే చెప్పాలి కదా మీరు సహనటులు
మీరున్నందుకు ఏదో ఒకటి చెప్పాలి కదా, డిస్టర్బ్ చేయకండి.
అంటే ఆయనలో,
అంటున్నారు.
మళ్ళీ నవ్వకుండా చెప్పండి ఒకసారి.
అంటే కిషోర్ అన్న ఉండడం వల్ల నాలో ఒక కామెడీ టైమింగ్ పెరిగింది.
చూసారా,
Very good.
And అంటే ఆయనలో ఒక డైరెక్టర్ కూడా ఉన్నారు కదండి.
రియలీ గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు అవసరమా? ఓహో, ప్రస్తుతానికి మాట్లాడేది మనం విన్నర్ గురించి,
సో
నా దరిద్రాల గురించి కాదు.
బేసిక్లీ ఆ దానివల్ల నాకు, so because of my earlier directors and he took the best out of my performance, అందుకని బాగా వచ్చిందండి. And everyone appreciated my performance.
నాకు స్టోరీ పెద్దగా తెలియదు, but once I saw it first day చూసినప్పుడు I was so connected with everything. అంటే తేజ్ సినిమాలో ప్రతిసారి there is a hidden message. Subrahmanyam for sale కానివ్వండి, అబౌట్ అన్ ఇండివిజువల్స్ పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించి ఏదో సమ్ సోషల్ మెసేజ్ ఉంటుంది మీ సినిమాల్లో. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నిజం.
నేనేం చేయలేదండి.
నేను అంత డెప్త్గా అయితే నేను ఆలోచించలేదు.
ఇప్పుడు సుప్రీంలో, అవునా, సుప్రీంలో it's about compassionate being for
చెప్పండి. okay okay, అలా అంటారా?
ex challenged people.
Okay okay okay.
Subrahmanyam for సేల్లో కూడా about national integrity.
అవును. అండ్ అలాగే అక్కడ ఎలా ఉంటారు మన స్టూడెంట్స్, ఎలా Odd jobs చేస్తాం.
Correct. So విన్నర్లో మీకు అలాంటిది ఏమైనా, ఇప్పుడు నేను చెప్పను, మీరు చెప్పండి. ఇప్పుడు మీకు హింట్స్ ఇచ్చిన తర్వాత.
విన్నర్లో బేసిక్లీ నాకు బాగా నేను What I saw in a personal level was అసలు హార్సెస్ అనేవి ఒక యానిమల్స్ బేసిక్లీ, అవి ఎంత ఎమోషనల్గా ఉంటాయి.
They are more loyal than dogs. Lot of people don't know.
Loyal సంగతి పక్కన పెడతానంటే they very emotional animals.
Correct.
అంటే రేస్లో ఒక సీక్వెన్స్లో ఒక షాట్ తీసినప్పుడు నేను ఫెల్ ఆఫ్ the horse, కింద పడిపోయాను. సో ఆ హార్స్
It helped you, I mean, stop, protected.
ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి అడ్డంగా నుంచుంది నాకు వేరే హార్స్ వెనకాల వచ్చే horses.
Oh.
So it showed that horses కూడా అంటే యానిమల్స్ కూడా ఎమోషన్స్ ఉంటాయి. They understand how much ఒక పర్సన్స్ లైఫ్ ఏంటి, ఒక లైఫ్ వాల్యూ చూపించింది. సో నాకు అది చూసిన వెంటనే నాకు నేచర్ ఇంత మాట్లాడుతుందా, ఇంత ఇదిగా కమ్యూనికేట్ చేస్తా అని చెప్పేసి.
మూవీలో డైలాగ్ కూడా ఉంది కదా, మీ heart beat horse heart beat.
Yes. So నేను అంత దానికోసం నేను బాగా కనెక్ట్ అయ్యాను.
Yeah,
I was really moved by that.
మీతో పాటు మీ హార్స్ కూడా ఫేమస్ అయిపోయింది. టోరా, టోరో, టోరో,
Toro, yes, Toro ఒకటి. అండ్ ఇక్కడ లోకల్గా మేము వాడిన horse Red Rose. So both of them.
Baahubali హార్సా? అది కాదు కదా అది.
<laughs> కాదు కాదు.
ఓకే, రెడ్ రోజ్ గర్లా బాయ్కి హార్స్ రోజ్ అని పేరు పెట్టారేంటి?
సో ఆ రెండు రెడ్ రోజ్ కాదు కాదు, రెడ్ దాని పేరు, రోజ్ వచ్చేసి రెడ్ రోజ్ అని పెట్టారు.
Okay fine.
Very beautiful horses both of them. One is a Spanish breed and one is Indian breed.
Winner కోసమే మీరు హార్స్ రైడింగ్ నేర్చుకున్నారా?
అవును, నేర్చుకున్నాను.
వావ్.
యా, అండ్ లైట్గా వచ్చు.
మీకు ఆల్రెడీ కొంచెం వచ్చండి.
అది కిషోర్ అన్న నన్ను ఇన్స్పైర్ చేశారు, నువ్వు నేర్చుకోగలుగుతావు.
హే, మీకు వచ్చా Horse riding?
అవునా?
అంటే బొమ్మ హార్స్ మీద కూర్చుంటున్నాను చిన్న ఇలా ఇలా.
కీల్ గుడ్.
అంటే మామూలు జీప్ కట్టేసి ఇలాగ ఇలా ఇలా అంటూ ఉంటుంది those olden days ఆ టైపు, అంతేగా? నేను క్లారిటీ ఇచ్చాను
మీరు నిద్రకొచ్చారు.
ఏంటి బాగా నిద్రకొచ్చారంట బేబీస్తో మాట్లాడినట్టు.
అంతేగా?
Cute boy.
అలా మీరు మామూలుగా హార్స్ రైడింగ్ చేస్తుంటారా?
లేదండి, నేను అసలు చూడడమే, మిమ్మల్ని చూడడమే, మీరు చూస్తుంటే జీవితం జరిగిపోతుంది.
నాకు అర్థమవుతుంది ఇక్కడ. ఓకే, మీరు చెప్పండి,
ఏంటి
ఏ చెప్పండి, అడగండి.
ఏమంటే ఒక్క కాదు అనసూయ, మీకు ఏమవుతుంది?
మీరు చెప్పండి about Tej. Tej is our winner.
మేము ఏదో నిజంగా చెప్పాను.
నిజమే నిజమే.
ఎందుకులేండి నన్ను బద్నాం చేసుడు.
అబ్బో,
Okay, Tej as the winner.
Winner సబ్జెక్ట్కి డైరెక్టర్ గారు విన్నరు, ప్రొడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్ విన్నరు, యాక్ట్ చేసిన హీరో విన్నర్ అనమాట. అంటే ఆయన సినిమాలు చూస్తే ఇప్పుడు వరకు వచ్చిన సినిమాలంతా ఒక ఎత్తు, దీంట్లో ఫాదర్ తోటి సెంటిమెంట్ ఉంటుంది. ఆయన దగ్గర హార్స్ రైడింగ్ నేర్చుకునే ముందు జగపతి బాబు గారి దగ్గరికి వెళ్ళి చూడటం, అసలు పర్ఫెక్ట్ జగపతి బాబు గారికి ఈ Sai Dharam Tej కరెక్ట్ సన్ లాగా అనిపించింది ఆ స్క్రీన్ మీద ఆ కెమిస్ట్రీ చూస్తే ఇద్దరిది.
తేజ్ గురించి చెప్పండి.
పెరిగిన వాతావరణం, పవర్ స్టార్ గారి గైడెన్స్, పెద్ద అయిన లుక్స్, అభిలాష చిరంజీవి ఛాలెంజ్ ఇవన్నీ చూస్తే చిరంజీవి గారు ఇనిషియల్ డేస్లో ఎలా ఉండేవారు అప్పట్లో, అలా ఉన్నారు అని అంటున్నారు అనమాట.
కరెక్ట్.
అది బాగా ఏమున్నా కూడా
మీకు మిమ్మల్ని చూపించవచ్చు తెలుసా, మేనమామ పోలికలు అంటే ఇలా ఉంటాయని టక్ టక్ మని.
మేనమామకి కరెక్ట్ పోలికంటే ఆయనే.
తేజ్.
ప్లస్ ఎక్కడ సినిమా హిట్ అయింది, సినిమా ఇదైంది, సుప్రీం అంత పెద్ద హిట్, ఆ ఒప్పుకుంటా కూడా ధైర్యం ఉండాలి. నెక్స్ట్ సినిమా బాగాలేదండి అని చాలామంది చెప్పరు, చాలామంది చెప్పరు.
Correct, this is very appreciable.
అది కూడా ఆ స్టోరీలో ఏదో <laughs> లాగేస్తారంటారు, ఏం లాగుద్ది కథ బాగాలేనప్పుడు. అదే అవన్నీ ఫ్రాంక్గా ఒప్పుకునే మనస్తత్వం, అందరితో కలుపుకోపోయే స్వభావం, హీరోలా ఉండడు ఆయన, చక్కగా అందరితో కలిసిపోయి ఉంటాడు.
Correct.
సో తేజుకి ఇంకా ఎలాంటి విన్నర్స్ బోల్డ్ రావాలని కోరుకుంటున్నాను. అదండి ఆ యాటిట్యూడ్ ఉంది కాబట్టి ఆయన విన్నర్.
నిజంగా అందరినీ కలుపుకుంటాడు, అదైతే కన్ఫర్మ్ నిజంగా.
అవును.
అదే ఎందుకంటే నేను స్టార్టింగ్లో కలిసినప్పుడు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యా, మా తేజ్ గారు నాతో ఎంత బాగా మాట్లాడుతున్నారు అంటే నా కరిష్మా అనుకున్నా. అందరు అంటే
This is your first film with ma'am. అవును.
బయట టాక్ ఏంటంటే ఏమండి,
సుప్రీంలో తర్వాత అందరితో అలానే అంటే అందరితో బాగుంటాడు,
అప్పుడు హర్ట్ అయ్యారా?
బయట టాక్
అట్టుగా లేదు అంటే జస్ట్ నాది కూడా కలిసిందాం టైప్ యాటిట్యూడ్ కాబట్టి మామూలుగా.
ఎక్కడ? అవునా?
సో హ్యాపీగా ఫీల్ అయ్యా నేను కూడా బాగా.
సో ఇప్పుడు బాగా కలుపుకుంటున్నారు కదండి అలాగే అనమాట.
ఏదో కెమెరా ఉంది కాబట్టి.
ఇప్పుడు మీరు చెప్పండి మరి, మీరు పృథ్వీ గారి గురించి.
అంటే మీరేదో ఇంటర్వ్యూలో ఏదో అన్నారండి, మామూలు జనరల్గా టాక్స్ ఉంటాయి కదా బయట, మీరేదో
నేనన్నా మీకు
మీరు ప్రమోషన్స్కి ఎందుకు రారు?
ఇంటర్వ్యూలో
ఏం మాడుతున్నారు మీరు? నన్ను ఎవరు పిలవరు. ప్రమోషన్స్కి ఎప్పుడన్నా ఎవరిని పిలుస్తారంటే ఆ ప్రమోషన్స్ దానివల్ల పంపప్ అవ్వాలి, నా వల్ల అలా వెళ్తుంటుంది అంతే.
అదేంటి తేజ్ అని మీరు వస్తారు,
మీ అనసూయ గారు వచ్చారనుకోండి, చూడండి గ్లో ఎలా ఉంది ఇప్పుడు అసలు, ఈ లైట్స్ మధ్యలో ఇలా గ్లో.
మరి ఇప్పుడు
సో చిన్న టీవీ ఛానల్ బ్రౌజ్ చేస్తుంటే కూడా వాడు వెళ్ళి మళ్ళీ వాపస్ వస్తాడు, అదేంటి చుమ్మక్కని మెడిసిన్ చూస్తే అనసూయ, అలా అంటే పిలవచ్చు.
అవును
నాది నేను ఏదో ఇట్లా కూర్చొని ఉంటే. సో నెక్స్ట్ క్వశ్చన్,
అక్కడ 30 years industry, ఇక్కడ 8+ years industry.
Next question ఏదో అంటారు సార్ మీరు,
Ragging చేస్తున్నారా నన్ను?
8 years 8
30 years 40 years ఇబ్బంది లేదు,
Telugu
years.
మధ్యలో మీరు కూర్చుని ఉంటే ఇంకేముంది ఇంకా.
అంతే కదా, ఏం భయం.
ఇక నిజంగా అండి, కిషోర్ అన్న, నేను కిషోర్ అన్న ఒక ఇంటర్వెల్ సీన్ షూట్ చేస్తున్నాం. నాకు ఒక నర్వ్ ఉంటుంది అనమాట, అది ఆన్ చేస్తాడు ఈయన, ఆన్ చేస్తే ఇంకా నాకు నాన్ స్టాప్ నవ్వు ఆగదు.
కానీ అది ఘోరం అండి. ఆ రోజు మంచి ఇంటర్వెల్ బ్లాక్ సీన్ అనమాట, అందరు ఉన్నారు.
అందరూ
నేను ఏదో చిన్న ఏదో మాట వరుసలో ఏదో ఒకటి వచ్చింది, గ్రిల్ చికెన్ ఎగ్ లాంటి ఏదో జోకు, దానికి స్టార్ట్ అయిపోయింది నవ్వు. నాకే నేను నవ్వడానికి భయపడుతున్నాను, ఎందుకంటే గోపి గారు చాలా సీరియస్గా చూస్తారు నన్ను.
అవును,
సో అది జరిగింది, ఆయన నవ్వుతూనే ఉన్నారు, టేక్ అయింది, నవ్వుతున్నారు. అక్కడ చూస్తే ఏదో అందరు నన్ను ఏదో కల్ప్రిట్గా, సార్ వాడే సార్, సార్ వాడే సార్ అన్నట్టు అందరు చూపిస్తున్నారు.
ఈ వీడియో ఏదో
గోపిచంద్ మలినేని గారు వచ్చేసి కిషోర్ ప్లీజ్ అంటాడు. అంటే ఆ ప్లీజ్లో ఎన్ని బూతులు ఉంటాయంటే, ప్లీజ్లు అరే ఎన్నిసార్లు చెప్పారు నీకు సిగ్గుండదా ఆ రేంజ్ అంతా ఉంటుంది.
ఆ రేంజ్ అది.
కానీ బయటకు మాత్రం కిషోర్ ప్లీజ్ అంటాడు. ఇంకా చోటా గారు అయితే Kishore can you please focus on the shoot అంటాడు. అది ఎంత దారుణంగా ఉంటుంది.
ఓకే,
ఈయన నవ్వుతానే ఉంటాడు. మొత్తం నవ్వు అయిపోయిన తర్వాత దగ్గర నవ్విన తర్వాత అందరు నన్ను ఓ దీడో దరిద్రుడు చూపు చూసిన తర్వాత లేచి అన్న సారీ అన్న బాగా నవ్వేసా కదా అంటాడు.
కాదన్నా
ఏది అందరు నన్ను తిట్టేశాక. అది ఏ స్టేజ్కి వెళ్ళిందంటే, కొందరైతే వేరే షూట్లకి వెళ్ళినప్పుడు నన్ను పిలిచి, అవునండి ఆ రోజు ఏమండి ఏం జరుగుతుంది మీ ఇద్దరి మధ్యలో, అంత ఎందుకు అంత నవ్వుతున్నారు, అదేంటంటే జోక్ నాకేందో నేను మర్చిపోయా, ఎప్పుడో చేసిన జోక్ తర్వాత అంతకంటే నవ్విన తర్వాత నాకేం గుర్తుంటుంది,
ముందే వార్నింగ్ ఇస్తారా?
ఎక్కడ గుర్తుంటుంది అది?
అదే కదా.
బట్ కిషోర్, మీకు టెండెన్సీ ఉంది సీరియస్ దాంట్లో అలా.
అంటే అలా. సో ఓవరాల్ సమ్మరీ ఏంటంటే అంత మంచి జెల్ అయ్యాం ఇద్దరం అని.
బట్ ఇందాక మన సింగం సుజాత గారు చెప్పినట్టు జెన్యున్గా that's very appreciable of you.
ఏంటండి?
మీ
అప్రిషియబుల్ ఆఫ్ మంచి పదం రాసుకుంటా.
చాలా మెచ్చుకోదగ్గ విషయం.
అప్రిషియబుల్, అదే
అంతే, అందుకే ఆయన
Appreciable,
అప్రిషియబుల్.
ఎక్కడిచ్చారని తెలుగులో చెప్తున్నా.
APPRECIABLE. Ready ready okay right.
okay, అయితే అంటే నేను మర్చిపోయి ఏమడగపోయాను దుష్టుడా.
మాకు కావాల్సింది
ఓకే సరే, మీరు ఎప్పుడైనా ఆలోచించారు మీ లైఫ్లో దట్ మీరు అనసూయతో పాటు చేస్తారని?
నేను అసలు అనసూయ గారితో అసలు యాక్ట్ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాను. మీకు అసలు ఉన్న క్రేజీకి
మీరు గారన్నప్పుడల్లా నాకు ఫట్ ఫట్ మని పడుతుంది.
ఎందుకండి?
ఎందుకండి?
సరే,
లేదు ఫ్రాంక్గా మాట్లాడుకుందాం, క్రేజ్ ఉంది, చాలా క్రేజ్ ఉంది మీకు.
క్రేజ్ ఉంది అంటే basically hero introduction
Okay, I agree, but
కరెక్టే.
టైంలో అంత రెస్పాన్స్ అవడం మామూలు విషయం కాదు కదండి.
ఇంకో కాంప్లిమెంట్ ఉంది అని చెప్తే అప్పుడు
సార్, హీరో ఎంట్రీ అంటేనే హీరో ఎంట్రీ,
హీరో ఎంట్రీ అదే అంటాను, హీరో ఎంట్రీ
చాలా పెద్ద కాంప్లిమెంట్ అది.
అది కూడా మీరు పవర్ స్టార్ రేంజ్లో చేస్తే సుప్రీం పవర్ స్టార్ అయిపోయారు అక్కడ.
అదేం లేదు.
అది అనొచ్చు అనకూడదు మరి తర్వాత.
అనొద్దండి, తర్వాత మాట్లాడదాం.
ఏంటి?
ఎందుకంటే థియేటర్లోంచి బయటికి వస్తున్నప్పుడు అడుగుతారు కదా, పక్కా 100 days ఎలా ఉంది సాంగ్, మామూలుగా ఇద్దరు అడిగి ఎవరు చెప్పాడు ఆ పేరు, మేము బయటికి ఎలా ఉందండి అంటే సూయ సూయ అనసూయ సాంగ్ సూపర్ అండి, బా తెలుగు మల్లికా శరావతి అని అంటాడు ఒకడు.
వాళ్ళు ఒక జోన్లో ఉన్నారు.
నేను కట్ చేద్దామంటే అది చిన్న బిట్, అది కట్
Thank you for the compliment.
అంటే అందరికి ఇప్పుడు గొప్ప
చేసి మీకు పంపిస్తాను.
This is an unexpected
లేదు
గొప్ప గొప్ప కాంప్లిమెంట్స్ మనసులో అంత ఉంది, కానీ చెప్పే విధానం తేడా ఉంటుంది.
image in my life.
చెప్పే విధానం అలా చెప్పాడు.
కానీ ఎవెన్చువల్లీ క్లీన్ హార్టెడ్ గా పాపం చాలా నచ్చినట్టే కదా.
అంటే దాన్ని ఇక్కడి నుంచి
I think I justified that character. Thank you. Tams music ఇచ్చాడు, అది కాదు.
టామ్సా?
Thanks sir,
Sorry, I call him. Okay okay fine. Okay
It's
మీరు చాలా దూసుకెళ్ళిపోయారు.
Thaman,
okay, మీరు ఫీల్ అవ్వకండి కిషోర్ అన్న, పర్లేదు.
ట్యామ్స్ నాకు తెలియదు.
పద్దు, నువ్వు ఫీల్ అవ్వద్దు.
ఓకే ఒకసారి
నేను కిషోర్ గారిని కూడా కిషోర్ అనే పిలుస్తా.
నాకు క్యాక్స్ కేక్స్ అవన్నీ లేవు.
కిషోరా కిషోరా.
ఓకే ట్యామ్స్ నైస్, బాగుంది.
ఓకే, that's యోయో. ఓకే, నేను ఏదైనా అనుకుంటా ఉండండి.
Ready.
So I would like to thank, అంటే ఎంత కైండ్ హార్టెడ్ అయితే మీరు, I wish I can.
Sorry sir,
అక్కడ నుంచి మెగా అభిమానులు పొంగి పొరలిపోతారు నా మీద. ఫస్ట్ ఇలా ఉంటారు రెడీగా, అందుకే I'm not able to.
ఎందుకండి?
Okay, ఎందుకులేండి మా కష్టాలు.
ఓకే, అవన్నీ కాంట్రవర్సీ మళ్ళీ
Okay okay
అయితే so I would like to thank Ramajogayya Sastry garu. బేసిక్గా is a fantabulous lyricist.
Sir.
fantabulous, FANTABULOUS రాసుకుంటా. రెడీ. ఓకే.
అంటే మాకు రేపు పొద్దున్న న్యూస్ పేపర్లో మేము అవన్నీ రాసుకోవాలి ఇవన్నీ.
కానీ దేవుడా, మీరు న్యూస్ పేపర్ ఓనర్ కదా, అది అదే క్రియేటివిటీ హెడ్.
ఎస్ ఎస్, ఓనర్ కదా, క్రియేటివ్ హెడ్. ఎస్,
ఓకే, అలా అలా మీ
అప్పుడప్పుడు నా పేరు వేసుకుని మీరు రకరకాల పెడుతుంటారు.
ఓకే, సరే, మీకు thanks చెప్పేది ఫినిష్ అవ్వట్లేదు, నాకు ఇట్లా డైవర్షన్ వచ్చేసింది కాబట్టి.
Sorry sorry
so అంటే he's very kind hearted that songs anyways lyrics చాలా బాగా రాస్తారు, కానీ నా మీద రాయడానికి thanks చెప్తుంటే మీరు ఇందాక నుంచి అది చేశారు. So finally I finished it. Okay, what about Rakul?
what
What about Rakul?
Rakul ఒక గొప్ప యాటిట్యూడ్ ఉంది. అంటే నాకు ఒక అంటే కాంప్లిమెంట్ అది, మళ్ళీ ఆమె చూసి తిట్టుకోకపోతే నేను అనుకున్నాను. కానీ బేసిక్ కాంప్లిమెంట్ ఏంటంటే ఒక మంచి మనస్తత్వం అమ్మాయి.
Compliment అని తిట్టుకుంటారు.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక స్ట్రేంజర్ అనుకో, ఇప్పుడు రకుల్ గారు అక్కడ కూర్చున్నాను అనుకో, నేను it's totally అంటే ఇంకా నేను ఆమెతో మాట్లాడడం అనేది కలలే, because this dream కదా. బట్ నేను స్టిల్ వెళ్ళి మాట్లాడొచ్చు.
అవునా? అవునా?
I can have a conversation with for 15 minutes. నాకు ఓన్లీ ఒకటే మాట అనాలి, మీరు వర్కౌట్ ఎక్కడ చేస్తారండి అంటే చాలు
ఎక్కడ పడితే అక్కడ.
ఓ అలాగా వచ్చారా?
చాలు, ఒక I can have 15 minutes conversation with her. So అంత మంచి మనస్తత్వం ఉన్న అమ్మాయి, నాకు చాలా ఇష్టమైన
Oh,
ఓకే.
see, she involve in the character. పైగా తన అథ్లీట్ కదా విన్నర్ లో.
అండ్ ఇంకోటండి, ఇప్పుడున్న కాంటెంపరీ హీరోయిన్స్ లో తను ఒక్కతే అలా అథ్లీట్ గా కనిపిస్తుంది
యా,
నిజమే,
అమ్మాయి.
కనిపిస్తుంది. ఓకే, సో అబ్రాడ్ లో చాలా చేసిన, there were few shots local గా షూట్ చేసినా కూడా.
అన్న బన్ పరోటా మనం మిస్ అయిపోయాం కదా అక్కడ.
నిజంగా బన్ పరోటా బెంగళూరులో
ఆనెస్ట్లీ మీ ఇద్దరిని చూస్తే మీరు ఇంత ఫుడీస్ అని అర్థమైతలేదు.
బెంగళూరులో బన్ పరోటా యాక్చువల్లీ ఆ రెస్టారెంట్లో రకుల్ గారు, నేను, తేజ్ గారు ముగ్గురం కూర్చున్నాం. ఫ్రాంక్లీ నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు నోటీస్ చేయలేదు రకుల్ గారు ఉన్నారని. ఇద్దరు మారేం తింటున్నాం bun parotta.
Sad.
Anyways facts apart, ready
Yeah sorry, మనం what we talking.
I was talking about Winner's locations that will lead to one of the famous personalities of film industry.
Yes, దాని
అయితే
చెప్తా చోటా గారు.
so there were lot of scenes. నేను కొన్ని చూసా ఇంట్రొడక్షన్ సీన్స్లో కూడా, అది ఇక్కడ తీసినట్టుగా లేదు. మనం ఇక్కడ అవుట్డోర్లో, అవుట్ ఆఫ్ సిటీలో ఇక్కడ, what is the place?
అవును Chevella.
Chevella, correct. So ఆ గోల్డెన్ గ్రాస్ అవన్నీ ఫ్యూ యాంగిల్స్ ఓన్లీ చోటా గారు can do. And మీ ఎంట్రీ స్నేక్ లాగా పైనుంచి భలే, all that.
అవును
So and of course నన్ను కూడా చాలా బ్యూటిఫుల్గా చూపించారు, రకుల్ని కూడా ఇంకా మోర్ బ్యూటిఫుల్గా చూపించారు.
హెచ్హెచ్ఏ
చిచ్చే ఏంటి
ఆల్రెడీ బ్యూటిఫుల్ కదా.
అలా కాదు, చూపించారు ఆయన. అమ్మో, చోటా గారి లెన్స్ నుంచి చూస్తే నేను నా లోపాలు తెలుస్తాయి.
హెచ్హెచ్ఏ
But so what I'm asking,
అంటే ఆయన లెన్స్ చూస్తే లోపల తెలుస్తాయి.
వచ్చి sorry, I meant to say I'm naturally beautiful కాదు, he made me look very beautiful.
చీ కాదు, Naturally beautiful. So అందుకని దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేశారు ఆయన.
Enhance. Okay, thank you Tej, thank you.
అంతే enhance.
Okay, so who is going to talk first about Chota గారు?
అంటే మీ బేసిక్లీ ప్రాబ్లం ఏంటంటే మీ మీద అందరూ జోకులు వేసి జోకులు వేసి మీరు అలా డిగ్రేడ్ చేసుకుంటారు.
నిజంగా I think అదొకటి అయిపోయింది మీకు.
కాదు,
నిజంగా కాంప్లిమెంట్ ఇచ్చినా సరే
ఇది ఎవరికి పడిందో నాకు మీకు అర్థం.
అదే కాంప్లిమెంట్ ఇచ్చినా కానీ మీరు దాన్ని
జోక్ జోక్ అనుకుంటాను.
ఇప్పుడు కాంప్లిమెంట్ ఇచ్చినా ఇప్పుడు తీసుకోవట్లే.
కంప్లైంట్ తీసుకుంటారు.
మీలో బోల్డంత వెటకారం ఉంది తెలుసా?
ఆయన కంప్లైంట్ ఏమంటే మీరు కంప్లైంట్గా తీసుకుంటే అలాగే ఉంటుందండి, మేము కాంప్లిమెంట్ చేస్తున్నాం.
ఏడుగురు మాట్లాడారు ప్రీ ఫంక్షన్ కూడా, ఏడుగురు.
అసలు బివిఎస్ రవి గారు అయితే అసలు మా గురించి మర్చిపోయి మరి మీ గురించి మాట్లాడారు అసలు.
నేను ఉన్నా కదా వేసుకుంటాను అందరు
కానీ బీవీఎస్ గారు మీ పెద్ద ఫ్యాన్ అండి, నేను గమనించాను.
అవును అలాగే
తెలుసండి. అంటే ఫ్యాన్ అని కాదు,
గైడా
అడ్మైరర్.
అలాగే చూసారా, మీరే మీకు అంతమంది అడ్మిరర్స్, మాకెవరు లేరు అసలు.
మరి ఇంకేం మరి?
తేజ్
మామూలుగా అడ్మైరర్కి ఫ్యాన్కి తేడా ఏంటండి?
స్పెల్లింగ్ తేడా.
ఏ ఫ్యాన్స్ అలాంటివి ఎవరు ఉండరండి, అడ్మైరర్స్ అంతే.
మామూలుగా మీకు ఫ్యాన్స్ లేదా? ఎన్ని క్లబ్స్ ఉన్నాయండి? Anasuya హాలిక్స్, Anasuya addicts,
I will kill you.
హార్లిక్సా?
Anasuya Holics,
Horlicks, ఓ ఇంకా హార్లిక్స్.
alcoholics లాగా అనసూయ అడిక్ట్స్, ఇలాంటి క్లబ్స్ ఎన్నో ఉన్నాయి ట్విట్టర్లో.
ఓ
వాళ్ళు ఎప్పుడెప్పుడు పెట్టి ఫోటో పెట్టి I missing you ఇలాంటివన్నీ పెడుతుంటారు, మామూలు కాదు.
నాకు సంబంధం లేదు.
నిజంగా
But I'm blessed. But what I'm asking is ఏంటి చోటా గారి గురించి ఫస్ట్ ఎవరు మాట్లాడతారు?
చోటా గారి గురించి చెప్పండి ఫస్ట్.
నాకు అంటే చోటా గారి గురించి చెప్తే ఇప్పుడు అతను చాలా గొప్ప సినిమాటోగ్రాఫర్ అంటే చాలా బిస్కెట్లో ఉంటుంది, బట్ జెన్యున్గా చెప్తాను, నాకు చాలా ఇష్టమైన డిఓపి. అంటే there are various reasons.
okay
ఒకటేమో చాలా కూల్ పర్సనాలిటీ, చాలా ఎనర్జెటిక్ అండ్ కూల్,
చాలా ఎనర్జెటిక్ పర్సన్ చాలా. అంటే మనకి మన సెట్లో మనకి ఎంత ఎనర్జీ,
చాలా కంఫర్టబుల్ ఉంటుంది బేసిక్గా. అండ్ ఇంకోటి మెయిన్ ఏంటంటే నేను కొంచెం బాగా ఫోటో సెన్సిటివ్ ఐస్, నాకు సన్లైట్ రాగానే కొంచెం కళ్ళు చిన్న అయిపోతాయి.
Oh,
సో ఇలా సాధారణంగా ఇంకా లైట్స్ పెట్టేస్తే క్లోజ్లో నేను ఇలానే మాట్లాడుతుంటాను చాలా మట్టుకు.
ఓకే ఓకే.
ఎందుకు ఈయన దాంట్లో మాత్రం అసలు ఆ కంఫర్ట్ లెవెల్ మామూలుగా ఉండదు. కొంచెం ఇట్లా ఏంటంటే లైటింగ్ మారేస్తారు, కానీ మళ్ళీ అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ ఆ
అవును
he's amazing.
విషయంలో మాత్రం చాలా సేమ్ ఎఫెక్ట్ ఉంటుంది.
సేమ్ ఎఫెక్ట్ ఉంటుంది.
మళ్ళీ అది అసలు అది ఇంపాక్ట్ రాదు ఐస్ మీద.
అవును
సో ఆ విషయంలో మాత్రం చాలా నాకు ఇష్టం. అండ్ ఇంకోటి, అందుకే నేను ఆయన మీద కూడా ఒక బుక్ రాద్దామని ఎప్పుడు ఏమొచ్చో కోరుకుంది.
అవును,
మీరు ఎప్పుడైనా చోట గారికి అడగండి, ఎప్పుడు ఇంటర్వ్యూ
అవునా?
ఏ స్లీపర్ సెల్ గురించి కదా?
స్లీపర్ సెల్ ఆయన మీద ఒక బుక్.
ఎస్, ఆయన సినిమా పేరు. నాకు బెస్ట్ కాంప్లిమెంట్ చిరంజీవి గారు చెప్పారు. నాకు ఆ ట్రైలర్ చూసి ఆయన అన్నారు, నిన్ను బాగా షోకేస్ చేశారు, కెమెరామెన్ బాగా చేశారు అని చెప్పి అన్నారు. నేను అన్నాను అప్పుడు చోటా గారు అంటే అది చోటా మ్యాజిక్ అది అని చెప్పి ఆయన అన్నారు. So it's yeah so many అంటే వన్ ఆఫ్ the best ఆయన కెరియర్లో బెస్ట్ ఫిల్మ్స్ తీసుకుంటే చిరంజీవి గారిది.
Yeah, they traveled so many films together. Yeah.
దాంట్లో డెఫినెట్లీ చోటా గారిది చాలా ఉంటాయి ఆయన చేసిన movies. So definitely I think it's a compliment for Chota garu from Chiranjeevi garu. That is very true.
Yeah, about Thaman Maccha?
A is my నన్బన్ అంటే నాకు బేసిక్ ఫ్రెండ్.
నేను నందనంటే ఏంటి? ఓకే,
సో బేసిక్లీ
అదొక బన్ అనుకున్నారు మీరు.
అక్కడ కూడా ఇంకో బన్.
నన్బన్ అంటే ఏదో
మరి ఇందాక బన్ మస్కా అని, బెంగళూరు
మస్కా బన్ లాగా అదొకటి.
అంటే ఆయన చూస్తుంటే ఆడు బండ్లాగా ఉన్నా.
పరోటా అని ఏదో అన్నారు మీరు. Is a teddy bear. రాసుకోండి.
ఏ పేరు?
టెడ్డీ బేర్ అండి.
Thaman has given fabulous music for this film అని. నాకు నచ్చిన ట్యూన్స్ అంటే నాకు పిచ్చోడిని అయిపోయా and BC centre songs. So రెండు, those my favourite.
Those two are my favorite too. Adding Suya Suya. Yeah, these three are my favorite.
Yeah, అది not saying no to yeah, నాకు బాగా ఇష్టం.
Bees అంటే bees are so good. Very చాలా బాగుంది. యా, తేజ్, మీకు the process journey of Winner most challenging అనిపించిన విషయం ఏంటి?
ఛాలెంజింగ్ వచ్చి నా క్లైమాక్స్ సీక్వెన్స్ అండి మొత్తం. యాక్చువల్లీ ఆ సీక్వెన్స్ మొత్తం నాకు వెరీ ఛాలెంజింగ్, ఎందుకంటే ఒక బీస్ట్ని కంట్రోల్లో తీసుకురావాలి అండ్ దానికి తగ్గట్టు మేము షూటింగ్ చేయాలి.
Okay
అండ్ యానిమల్స్ ఎలాగంటే ఈ హార్సెస్ అవి పరిగెట్టే స్పీడ్కి మేము షూట్ చేసాము. దాని తర్వాత మాకు ఛాలెంజింగ్ ఇంకా ఏంటంటే మాకు లొకేషన్ 11 o'clock వచ్చింది And sunlight 4:35 దాకా ఉండేది.
okay.
ఈ లోపల మేము మొత్తం సీక్వెన్స్ అంతా తీయాలి. Almost we shot for 7 days. 7 డేస్లో మళ్ళీ Climax 7 డేస్లో everything was like half a day.
Climax, wow, okay.
అండ్ హార్సెస్ ఎలాగంటే ఒక స్ప్రింట్, ఒక గ్యాలప్ పరిగెత్తిన తర్వాత వాటికి రెస్ట్ ఇవ్వాలి 10-15 minutes, so that their heart rate is normal and they don't sweat. అవన్నీ చూసుకోవాలి. సో అన్ని జాగ్రత్తలు తీసుకొని we got the best output. ఇప్పుడు లాస్ట్ ఆ క్లైమాక్స్ సీక్వెన్స్ చూసేసరికి జనాలు అందరూ ఎవ్రీబడి లవ్డ్ it. ఎందుకంటే because of the quality of the product అండి. So I was really happy with the way the climax has come out.
కానీ సుప్రీంది ఇది భలే డిఫరెంట్ characters అండి.
భలే set, yeah,
సుప్రీంలో most subtle అంతే.
and more English only.
English
Hey Tom, cruise అని.
మీరు చెప్పారు కదా, మీరు హిందీ మాడితే మాత్రం అదిరిపోద్ది సార్.
అంతే. దీంట్లో ఉంది డైలాగ్ అది. అంటే మొత్తం మొత్తం పెట్టరు కదా సినిమా. దాన్ని ఎక్కడ అడ్డం వస్తుందంటే ముందు మిగతా క్యారెక్టర్లు చూస్తారు ముందు ఎక్కడ
కంప్లైంట్.
అవును
ఉందని. దీంట్లో డైలాగ్ ఉంది, అండా डालने से मुर्गी आता, मुర్గి మారనే से अंडा आएगा, दोनों को बांडे में डालने से बिర్యానీ आता, देखो इधर क्या है जाता అనే డైలాగ్ అది.
ఏ అయ్యో, ఎందుకు చేశారు?
అవును.
బాగుంది కదా.
ఏదే బాండే में डाल दिया.
పాండే మీద దాలేతోనా?
గౌతమరాజు గారు ఎక్కడ ఉందంటే అక్కడ బాండి తీసేసేసి దాంట్లో
అచ్చా, ఓకే.
ఉన్నాయి కిషోర్. నేను అనుకున్నప్పుడు కూడా నేను అంటే
देखेंगे, जनता की अदालत में देख लेंगे, अदालत में देख लेंगे।
అనండి, जनता के अदालत में, अदालत।
ఏది ఏ చల్ చల్ అదాలత్ మీద ఎక్కేస్తా.
हो गया, जनता के अदालत में विनर विनर हो गया.
విన్నరే సూపర్ కలెక్షన్స్,
సూపర్.
విన్నర్ విన్నరే, మనీ స్పిన్నరే.
చాలా బ్రహ్మాండంగా.
ఏ మన ఇద్దరం కలిసి షో చేయొచ్చు. And what you have to say?
Please మా సినిమాని మీరు థియేటర్స్కి వెళ్ళి చూడండి, పైరసీని ఎంకరేజ్ చేయకండి. డిమాండ్ ఉంటేనే సప్లై ఉంటుంది. సో మీరు డిమాండ్ చేయకండి పైరసీ సిడీస్ కోసం. So please come to the theatres and watch the film. Thank you.
Actually నా పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలంటే it's very boring to see లోపల. అంటే you షాప్, వెయిట్, నా ఒక
పద పద.
లేదు లేదు
మంచి పాయింట్ చెప్తా తేజ్. You shopping చేస్తారు, చక్కగా అందమైన అమ్మాయిలు వస్తారు, అబ్బాయిలు వస్తారు. థియేటర్కి వెళ్తే పాప్కార్న్ తినొచ్చు, బాగా రెడీ అవ్వచ్చు. ఇంట్లో కూర్చొని అదే లుంగి అదే షార్ట్స్ వేసుకుని ఏం చూస్తారు చిరాగ్గా అసలు?
బాగా రెడీ అయ్యి వాళ్ళు అలా చెప్తే బాగా రెడీ అయ్యి మంచిగా రెడీ అయ్యి కూర్చొని చూస్తారు అక్కడే.
అది
ఛీ, ఎవరు చూస్తాడు అలా రెడీ అయితే?
అట్లా చెప్పొద్దు.
థియేటర్కి వస్తే ఎవరు తెలుసు, నేను చూడొచ్చు మిమ్మల్ని.
ఇది ఎడిట్ చేసేయండి. క్రియేటివ్ హెడ్గా నేను చెప్తున్నాను, ఇది లాస్ట్.
ఓ చేసుకో బాండి మీద దాల్దో.
చూస్తున్నారా?
ఓకే.
పద్దుదా.
బాయ్.
బాయ్.